దేవుని బిడ్డలారా, సౌందర్యము వ్యర్థము. అందుకే మన మనస్సు సౌందర్యంగా ఉండాలి, మన ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి, మన జీవితము కళంకము లేనిదై ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు, పూజిస్తాడు, మనల్ని తన చంకన ఎత్తుకుంటాడు. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే షాలేమురాజు అన్న మాటల్లో ఏమాత్రం తప్పైతే నాకు కనపడలేదు. ఎందుకంటే ఇక్కడి స్త్రీలు, చర్చికి వచ్చే స్త్రీలు పువ్వులు కొనరు, వీరు పరిశుద్ధులు. బజారుకి వెళ్ళి కొనుక్కో, అక్కడ వాళ్ళు కొనుక్కుంటారు, బజారు వాళ్ళు కొనుక్కుంటారు అని స్పష్టంగా చెప్పాడు. దాంట్లో ఏముందని దాంట్లో? సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ సాధారణంగా నేను చెప్తున్నాను ఏంటంటే, ఆ మాటలైతే తప్పేమి లేదు. మీరు స్పందిస్తున్నారు మంచిదే, కానీ అన్ని విషయాలలో స్పందించాలా. ఎక్కడ ఏ స్త్రీకి అన్యాయం జరిగినా మరి స్పందించాలా. స్పందించే వారి.